ఉంటుంది కాబట్టి ఎంసీసీ గైడ్లైన్స్ మీకు అందరికీ తెలుసు, చాలాసార్లు ఎలక్షన్స్ చేశారు. సో ఎంసీసీ ఇన్వోక్ అయిన తర్వాత కూడా ఎన్నో పొలిటికల్ పబ్లిక్ మీటింగ్స్ అవుతా ఉంటాయి, దానికి వివిఐపీస్ విజిట్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఎలా నడుచుకోవాలనేది మనకు ఆల్రెడీ తెలిసినప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మీకు కన్వే చేయమని చెప్పేసి నేను లోకల్ ఆఫీసర్స్ కూడా చెప్పాను, మీకు రోల్ కాల్లో కూడా చె- తెలియజేయమని చెప్పాను. కాబట్టి మీరు కంపల్సరీ అది దృష్టిలో పెట్టుకోండి. రేపు జరుగుతున్నటువంటి ఆనరబుల్ సీఎం గారు వచ్చినప్పుడు మనం సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అన్ని మెజర్స్ తీసుకొని దానికి తగ్గట్టుగానే విఐపి గారికి ఎస్కార్ట్ చేసుకుంటూ మనము one after the other all programs కి మనం అకంపెనీ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో రేపు హెలిప్యాడ్ దగ్గర ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో రాంబాబు I think మీకు, సో ఆల్రెడీ దానికి చుట్టూ లైన్ ఆఫ్ రిసెప్షన్ లో ఉండాల్సిన నేమ్స్ ఏదైతే కమ్యూనికేట్ అయ్యాయో అవి తీసుకోండి. లాస్ట్ వాటిని కూడా మీరు యాడ్ చేసుకొని లోపలికి వెహికల్స్ లో కాకుండా వెహికల్స్ మనం ఆల్రెడీ మనం డిజిగ్నేట్ చేసినటువంటి ఎదురుగా ఉన్నటువంటి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో పార్కింగ్ చేయించిన తర్వాత.